నెలకి 25,000 రూపాయల జీవనభృతి చెల్లించాలి, చెల్లించాలి. స్టీల్ ప్లాంట్ మిగిలిన భూమి పంచినంత వరకు.
సరే మా స్థలం పోయినా సరే మాకు ఒక ధైర్యం ఉండేది. ఇప్పుడు అది కూడా లేదు, పోయింది మొత్తం.
మరి భూములన్నీ స్టీల్ ప్లాంట్కి ఇచ్చి మేము వెళ్ళి ఎక్కడికి వెళ్ళి బతకాలి?
మాకు జాబ్లు ఇస్తానన్నారు, అవి కూడా లేవు.
ఈ భూములు ఇచ్చిన రైతులు మాత్రం రోడ్డు మీద పడ్డారు.
చదువులు లేవు మాకు.
మీరు స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటారా, తాకట్టు పెట్టుకుంటారా, మూసుకొని ఖాళీగా తాళం వేసుకుని కూర్చుంటారా, మీరు ఏం చేసుకుంటారు?
మేము ఇక్కడ భూములు ఇచ్చి కూడా మేము ఇంత అడుక్కునే పరిస్థితి వస్తుందని మేము ఎప్పుడు అనుకోలేదండి.
మాకేం కాదు, మాకు న్యాయం జరిగితే చాలు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఓవైపు, విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటామంటున్న పోరాటం మరోవైపు. ఈ రెండిటి మధ్య ఒక సమూహం గొంతు నలిగిపోతోంది. దశాబ్దాలుగా న్యాయం కోసం పోరాటం చేస్తోంది. కానీ నేటికి వారి వేదన రోదన వినేవారు లేరని చెప్పాలి. ఇవాళ స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ ఎదురుగా నిర్వాసితుల ఆందోళన జరుగుతోంది. ఈ స్టీల్ ప్లాంట్ కోసం భూములు త్యాగం చేసిన నిర్వాసితులకు దశాబ్దాలు గడుస్తున్న నేటికి న్యాయం జరగని దుస్థితి ఇక్కడ నెలకొంది. స్టీల్ ప్లాంట్ కోసం భూములు త్యాగం చేసిన ఈ ప్రాంత ప్రజలు ఖచ్చితంగా తమ భవిత మారుతుంది అనుకున్నారు. కానీ ఇవాళకి వారికి ఎదురు చూపులే మిగిలాయి. నిర్వాసితులుగా తమ కష్టాన్ని గోడిని నేటికి వినిపిస్తున్న వారి మొర వినే నాదుడే లేరని చెప్పాలి. ప్రస్తుతం నిర్వాసితుల సంఘం నుంచి భాస్కర్ గారు ఉన్నారు. ఆయన అనేక సంవత్సరాలుగా నిర్వాసితులకు న్యాయం చేయాలని పోరాటం చేస్తున్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. భాస్కర్ గారు నమస్తే అండి. చాలా సంవత్సరాలుగా మీరు ఫైట్ చేస్తున్నారు, ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ చాలామంది ఉద్యమం చేస్తున్నారు. కానీ ఇక్కడ స్టీల్ ప్లాంట్ రావడంలో అత్యంత కీలకమైనది మీ త్యాగం. కానీ ఇవాళకి మీకు న్యాయం జరగలేదు. ఇవాళ ఆందోళన యొక్క ఉద్దేశం ఏంటండి?
ఈరోజు 45 ఏళ్ళు బట్టి ఈ స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చి ప్రతి ఇంటికి 6 నంబర్ ఇచ్చి మాకు ఉద్యోగాలు ఇస్తానంటే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం. కానీ 2018 నుండి ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. దాని తర్వాత 2021లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ప్రకటించడం జరిగింది. తర్వాత ప్రైవేట్ చూస్తుంటే మేము అప్పటి నుండి కూడా ఇప్పుడు దాకా ఉద్యమాలు, అనేక ఉద్యమాలు కార్మిక సంఘాలు కానీ నిర్వాసులుగా చేస్తున్నాం. మరి భూములన్నీ స్టీల్ ప్లాంట్కి ఇచ్చి మేము వెళ్ళి ఎక్కడికి వెళ్ళి బతకాలి? అందుకని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఒకటే అడుగుతున్నాం, మాకు కానీ మీరు ఉద్యోగం భద్రత కల్పించలేదని మీరు కరాఖండగా చెప్పేస్తున్నారు కాబట్టి, ఉన్న ఉద్యోగస్తులు వీఆర్ఎస్ ఇచ్చి పంపిస్తున్నారు కాబట్టి, ఇంకా ఈ మిగిలిన భూమి మా దగ్గర తీసుకున్న భూమి ఇంకా మిగిలి ఉంది. 26,000 ఎకరాల భూమి తీసుకున్నారు మీరు. 13,000 ఎకరాల్లోనే ప్లాంట్ కట్టారు. ఇంకా 13,000 ఎకరాలు ప్లస్ 5,000 ఎకరాలు ప్రభుత్వం భూమి ఉంది. 19,000 ఎకరాల భూమి ఖాళీగా ఉంది. అందుకని ఇంకా మిగిలిన నిర్వాసులందరికీ కూడా ఎకరం భూమి చొప్పున నష్టపరిహారం కదా సెటిల్మెంట్ చేయమని అడుగుతున్నాం. అది చెల్లించినంత వరకు మా జీవనాధారం గడపాలి. ఎందుకంటే కూలీ నాలి చేసుకున్న వాళ్ళందరినీ కూడా బయటకు నెత్తేశారు. మరి మేము ఎలా బతకాలి? అందుకోసమే ప్రతి నెల 25,000 రూపాయలు జీవనోపాధి కింద మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఏదైతే అమరావతి రైతులకి అలాగే పోలవరం నిర్వాసితులకి మొన్న ఎస్ఈజెడ్ భూములు రైతులకు ఏ విధంగా అయితే వెనక్కి ఇచ్చారో మాకు అదే విధంగా ఇవ్వమని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. దయచేసి మా సమస్యని ఇంకొక 45 ఏళ్ళు 40 ఏళ్ళు కాకుండా ఈ సమస్య పరిష్కార మార్గం చూడమని చెప్పేసి మీ మీడియా ముందు దయచేసి మనం ఇచ్చుకుంటున్నాం. దయచేసి మిత్రులారా, మేము ఒక సమస్యని మేము మా తల్లిదండ్రులు ఎలా ఉన్నారంటే పాస్ పనులు చేసుకొని మా తల్లులు బతుకుతున్నాం. మేము IT డిప్లొమాలు చేసి కూడా ఈరోజు పెట్రోల్ బంకులో పెయింటింగ్ వర్కులకి ఆటో డ్రైవర్లుగా మిగిలిపోయాం. అలాగే గుళ్ళో ప్రసాదాలు తింటూ అడుగుతున్న బతికే పరిస్థితిలో ఉన్నాం మేము ఈరోజు. మేము చెప్తుంది కాదు, లైవ్లో ఆల్రెడీ చాలామంది మీడియా మిత్రులు కూడా మీరందరూ కూడా గతంలో షూట్ చేసి ఉన్నారు. అందుకనే ఈ స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన నిర్వాసితులకి మిగిలిన భూమి ఇవ్వమని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పల్లా శ్రీనివాసరావు గారి మీద బాధిస్తుందని అయితే మేము చెప్తున్నాం. ఆయన కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నారు. కానీ తీసుకెళ్ళాలి. ఇక్కడున్న రాజకీయ నాయక పార్టీలకు అతీతంగా మా సమస్యని, నిర్వాసుల సమస్యను మాత్రం సీఎం, డిప్యూటీ సీఎం ముందు పెట్టి మరి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ దీని మీద చొరవ చూపాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నిర్వాసితులు స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి ఉన్నారు పూర్తిగా. స్టీల్ ప్లాంట్ కోసమే భూములు ఇచ్చాం. స్టీల్ ప్లాంట్లో మేము ఉండాలి, మాతో పాటు రాష్ట్ర ప్రజలు, అన్ని రాష్ట్రాల ప్రజలు బతకాలి, అందరూ బాగోవాలి, మేము బాగోవాలని చెప్పేసి ఈరోజు స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చాం. ఈరోజు పై రాష్ట్రాలు అందరూ ఈరోజు స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నారు. కానీ ఈ భూములు ఇచ్చిన రైతులు మాత్రం రోడ్డు మీద పడ్డారు.
ఇక్కడ భూమి ఇవ్వలేని ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద జాబులు చేస్తున్నారు, సీఎండీలు అయిపోతున్నారు, ఏయేయో పెద్ద పెద్ద పోస్టులతో డ్యూటీలు చేసుకుంటున్నారు. భూములు ఇచ్చిన నిర్వాసితులు మాత్రం అడుక్కు తింటున్నారు. అడుక్కోవడానికి కూడా ఇక్కడ ఏట్లేదు. ఇంకా భూములు ఇచ్చేసి మొత్తం అంతా అలే పెద్ద రకాలు చేసేస్తున్నారండి. మరి మాకు భూమి ఇచ్చినందుకు మాకు కూలి పనులు లేవు. మీరు పెద్ద పెద్ద కారుల్లో మీ పిల్లల్ని షికార్లకు తిప్పుకుంటున్నారు, శుభ్రంగా చూసుకుంటున్నారు. మా పిల్లలకి మా బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కోవడానికి మాకు ఇప్పుడు రూపాయి మా చేతిలో లేదు. ఎక్కడికైనా అప్పుకెళ్దామంటే మీకు కూలి పనులు లేవు, మీకు జీతాలు, మీకు అప్పులాలు ఇస్తామని తను తగిలేస్తున్నారు. మేమేమో ఇక్కడ భూములు ఇచ్చి కూడా మేము ఇంత అడుక్కునే పరిస్థితి వస్తుందని మేము ఎప్పుడూ అనుకోలేదండి. ఎందుకంటే మా భూములు పోయి కూడా మేము ఇంత చాలా అన్యాయంగా బతుకుతున్నాం. బతకడానికి ఎందుకు బతుకుతున్నామో తెలియని బతుకు బతుకుతున్నాం. చాలా దారుణమైన బతుకు. మా బతుకులకి ఈ రోజే కానీ మాకు పరిష్కారం కానీ చేయకపోతే ఇప్పుడే చావో రేవో ఏటనేది తేల్చుకుంటాం. ఎందుకంటే పిల్లలు అసలు వాళ్ళు ఏటి వాళ్ళ పళ్ళు చూసుకోలేకపోతున్నాం. డ్యూటీలు లేవు, కూలి పనులు లేవు, మా పిల్లలకి ఏం కొనిపెట్టుకోలేకపోతున్నాం అని మీరు అలాగే తిరుగుతున్నారా? ఒకసారి ఆలోచించండి. మీ పిల్లలకి మీకు ఈ పరిస్థితి వస్తే ఎలాగుంటుంది, ఎలా బతుకుతారు అనేది.
ఒక్కొక్క ఆర్కోటికి ఒక ఉద్యోగం ఇస్తామని ఆ రోజుల్లో మాకు ఆర్కోటి ఇస్తామని చెప్పారు. కానీ ఆ రోజుల్లో మాకైతే 8,000 మంది వరకు ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పటికొచ్చి అయితే మాకు 8,000 మంది ఆర్కోట్లు అలా మిగిలిపోన్నాయి. ఇలాగా ఆ టైంలోనే నోటిఫికేషన్ విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత పర్ణంలో కూడా చాలా రాజకీయాలు చేసి నిర్వాసితులు ఏదో కొంత కొంత గుర్తించి చేశారు స్వామి. దానికి కండిషన్లు పెట్టి ఇప్పుడు కూడా మా ఆర్కోటి నాకు ఉంది, ఇప్పుడు కూడా ఉద్యోగం ఉన్నది రాలేదు స్వామి. ఇప్పుడు భవిష్యత్తులోనే సరే ఈ గవర్నమెంట్ మాకు ఉద్యోగాలు ఇచ్చాను ఇవ్వాలి స్వామి, లేదంటే మా భూములు మాకు ఇచ్చేయాలి. లేదంటే మేము ఇప్పుడు తినడానికి తిండి లేక ఈ రోడ్డుని పడిపోయాము. లేదా నెలకి మాకు ఎంతో కొంత ఇచ్చి మా ఫ్యామిలీనైనా ఈ గవర్నమెంట్ కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కానీ ఆదుకోవాలి. లేదంటే భవిష్యత్తులోనే మా కుటుంబాలు రోడ్డు మీద పడిపోయిన ఆకలితో ఇబ్బందులు పడిపోయిన రానున్న రోజుల్లో కూడా చచ్చిపోయిన పరిస్థితుల్లో కూడా ఉన్నారు స్వామి. అందుకోసం ఈ గవర్నమెంట్, కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తే ఈ నిర్వాసితులకు ఇప్పుడేం సరే న్యాయం చేసి తగు న్యాయం చేయాలి స్వామి. లేదనుకుంటే ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడా లేదు ఈ స్టీల్ ప్లాంట్లో జరుగుతుంది స్వామి.
అయితే డిజిన్వెస్ట్మెంట్ చేస్తే మాకు ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. నోటిఫికేషన్ కూడా 2018 తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, రిక్రూట్మెంట్ చేసుకోవడం లేదు. ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఆర్ కార్డులో ఉన్న వాళ్ళు కొంతమంది కాంట్రాక్ట్గా తీసుకున్నారు, వాళ్ళు కూడా తీసేస్తున్నారు. అయితే మాకు ఇంకా ఉద్యోగం ఇచ్చే పరిస్థితి కనబడడం లేదు. మీరు స్టీల్ ప్లాంట్ నమ్ముకుంటారా, తాకట్టు పెట్టుకుంటారా, మూసుకొని ఖాళీగా తాళం వేసుకుని కూర్చుంటారా? మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇచ్చిన భూములు మాకు తిరిగి ఇచ్చేయండి, అదే మా డిమాండ్.
మాది ఆర్కట్స్ అయితే తీసుకున్నారు. మాకు స్థలం ఇస్తా, మా ఇల్లులు పోయినట్టే కదా! మా ఇల్లులు పోయి మళ్ళీ మాకు జాబ్‌లు ఇస్తానన్నారు. అవి కూడా లేవు. మాకేం కాదు, మాకు న్యాయం జరిగితే చాలు. ఇప్పుడు మాకు జాబ్స్ లేవు. మా చదువులు ఇంత చదివాము. ఏముంది జాబ్ లేక మనం ఎన్ని ఇబ్బందులు పడతాం. ఆడపిల్లలము. పెళ్ళిళ్ళు చేయాలి. మాకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇద్దరు ఇంకా ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళ వల్ల మనం ఎన్ని ఇబ్బందులు పడినా సరే ఇంక ఈ ఆర్కడ్ల వల్ల మేము సరే ఆర్కడ్ మీద మాకు జాబ్ వస్తది. సరే మా స్థలం పోయినా సరే మాకు ఒక ధైర్యం ఉండేది. ఇప్పుడు అది కూడా లేదు, పోయింది మొత్తం.
జీవితాంతకాలం ఇలాగే మేము పాకులాడాలంటే అవ్వలేదు కదా. ఇచ్చేసి మేము బాధలు పడాలంటేను మాకు ఏదో జీవనోపాధి కల్పిస్తే బాగుంటుంది. మేము ఇచ్చింది మాకుగా ఎంతగా చదువులు లేవు మాకు, మా పిల్లలు చదివించుకున్నాం, మా పిల్లలకు కలుగుతుందని మేము అనుకుంటున్నాము. మరి ఎవరు మాకు ముందుకు వచ్చి సహకరించట్లేదు. అది సహకరించాలని మేము కృతజ్ఞతలు చెప్తున్నాం వాళ్ళకి.
విశాఖ నగర ముఖ చిత్రాన్ని మార్చడంలో, గాజువాకను పారిశ్రామిక ప్రాంతంగా తీర్చిదిద్దడంలో ఎంతో కీలకంగా నిలిచిన స్టీల్ ప్లాంట్ కోసం భూములు త్యాగం చేసిన నిర్వాసితుల గోడుని, వేదనని ఖచ్చితంగా ప్రభుత్వాలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో Anil, JanaGalam news, steel plant నుంచి.